ఢిల్లీలోని తెలంగాణ భవన్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగి పెత్తనం చలాయిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి నాన్ గెజిటెడ్ ఆఫీసర్గా కార్డు సంపాదించినట్టు తెలుస్తుంది. ఒకవైపు ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తూ బయట వేరే ఉద్యోగం చేస్తున్నట్లుగా ఆధారాలు ఉన్నాయి. ప్రభుత్వ రహస్యాలు అమ్ముకుంటూ ప్రస్తుత ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయికి ఆ అవుట్ సోర్సింగ్ ఎదిగాడు. గతంలో ఆ ఉద్యోగిని అధికారులు బయటకు పంపేగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పైర్వీలు చేసుకుని మళ్లీ తెలంగాణ భవన్కు వచ్చి చేరారు. దీంతో ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగిపై చర్యలు తీసుకోవడానికి అధికారులు భయపడుతున్నారు. మరోవైపు ఢిల్లీ లైజనింగ్ విభాగంలోకి తీసుకునేలా రాయబారాలు జరుపుతున్నట్లు సమాచారం అందుతోంది. రైట్, ఢిల్లీలో తెలంగాణ భవన్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగి పెత్తనం చలాయిస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి నాన్ గెజిటెడ్ ఆఫీసర్గా కార్డు సంపాదించినట్లు తెలుస్తుంది. ఒకవైపు ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తూ బయట వేరే ఉద్యోగం చేస్తున్నట్లుగా ఆధారాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ రహస్యాలు అమ్ముకుంటూ ప్రస్తుత ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయికి ఆ అవుట్సోర్సింగ్ ఎదిగాడు. గతంలో ఆ ఉద్యోగిని అధికారులు బయటకు పంపేగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పైరవీలు చేసుకుని మళ్లీ తెలంగాణ భవన్కు వచ్చి చేరారు. దీంతో ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగిపై చర్యలు తీసుకోవడానికి అధికారులు భయపడుతున్నారు. మరోవైపు ఢిల్లీ లైజనింగ్ విభాగంలోకి తీసుకునేలా రాయబారాలు జరుపుతున్నట్లు సమాచారం అందుతోంది.
ఢిల్లీలోని తెలంగాణ భవన్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగి పెత్తనం చలాయిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి నాన్ గెజిటెడ్ ఆఫీసర్గా కార్డు సంపాదించినట్లు తెలుస్తుంది. ఒకవైపు ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తూ బయట వేరే ఉద్యోగం చేస్తున్నట్లుగా ఆధారాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ రహస్యాలు అమ్ముకుంటూ ప్రస్తుత ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయికి ఆ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి ఎదిగాడు. గతంలో ఆ ఉద్యోగిని అధికారులు బయటకు పంపేగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పైర్వీలు చేసుకుని మళ్లీ తెలంగాణ భవన్కు వచ్చి చేరారు. దీంతో ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగిపై చర్యలు తీసుకోవడానికి అధికారులు భయపడుతున్నారు. మరోవైపు delhi లైజనింగ్ విభాగంలోకి తీసుకునేలా రాయబారాలు జరుపుతున్నట్లు సమాచారం తెలుస్తోంది. ఇది ఏదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ఏంటి ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఎవరు, ఏంటి అక్కడ పైరువీలు చేయడానికి గల కారణాలేంటి? ముఖ్యంగా తెలంగాణ భవన్లో అంటే తెలంగాణకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు. ఎవరు ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగికి ఆ వెనక ఉన్న రాజకీయ నాయకులు ఎవరు? ఏ హంగు ఆర్భాటంతో ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఈ విధంగా రెచ్చిపోతున్నారు? కళ.
రవి, ఇప్పుడు నేను చెప్పేటటువంటి నిజాలు టోటల్ ఇక్కడ ఉన్నటువంటి టోటల్ డాక్యుమెంట్స్ సాక్ష్యాలను ఆధారంగా చేసుకొని విత్ ప్రూఫ్స్ సహా నేను లైవ్కి వచ్చాను. దాదాపు ఇవి సాది ఇవి ఈ డాక్యుమెంట్స్ నా చేతికి రావాలంటే కూడా చాలా అంటే ఇది ఒక అంటే ఒక చెత్తలో పడేసినటువంటి డాక్యుమెంట్స్ని నేను కలెక్ట్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ఇవి. ఓకే, అసలు నమ్మరు మీరు ఇలాంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ నాకు ఈ డాక్యుమెంట్స్ నాకు కొన్ని ఏదో సోర్సెస్ ద్వారా కాదు, ఈ డాక్యుమెంట్స్ ఒక చెత్తలో దొరికాయి. అంటే ఎక్కడా ఎవరికి దొరకకుండా ఇవి ఉండాలన్నటువంటి డాక్యుమెంట్స్. ఈ డాక్యుమెంట్స్ ఒకరు మన తెలంగాణ భవన్కి సంబంధించినటువంటి ఒక అవుట్ సోర్సింగ్ పర్సన్, అతడు ఇక్కడ తెలంగాణ భవన్లో వర్క్ చేస్తూ మరొక దాంట్లో ఈ అంటే తను మరొక మనకు అంటే ఇక్కడ ఇక్కడ ప్రజాభూమి తెలుగు డైలీ అన్నటువంటిది మనకి ఇక్కడ కనపడుతుంది. ఇందులో కూడా వర్క్ చేస్తున్నారు. ఇక్కడ అథారిటీగా వాళ్ళ సిగ్నేచర్ కూడా ఉంది. తెలంగాణ భవన్లో పనిచేసేటటువంటి అవుట్ సోర్సింగ్ పర్సన్. ఓకే, ఇంకా మరి దీంట్లో ఈ డాక్యుమెంట్స్లో మనకు వీసాస్కు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, సెకండ్ వచ్చేసేసి మనకు ఏదైతే తెలంగాణ భవన్లో టోటల్ వన్ ట్వంటీ మెంబర్స్ మనకి ఇక్కడ వర్క్ చేస్తారు. తెలంగాణ వాళ్లకు హక్కుల కొరకు గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ తెలంగాణ వాళ్లకు హక్కులు, తెలంగాణ హక్కులు తెలంగాణకే వాళ్ళకే కావాలి అన్నటువంటి నినాదంతో తెలంగాణ ఏదైతే రాష్ట్రం ఏర్పడింది. అయితే ఇక్కడ ఢిల్లీలో తెలంగాణ ఏదైతే ప్రభుత్వం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆంధ్రప్రదేశ్ భవనం ఏదైతే తెలంగాణ భవనం ఏదైతే ఉంటుందో తెలంగాణ భవనంలో వన్ ట్వంటీ మెంబర్స్లో దాదాపు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, ninety five percent north Indians పనిచేస్తారు. వాళ్ళందరూ కూడా అవుట్ సోర్సింగ్. ఒక్కొక్క ఉద్యోగం ఎంత వేలా తెలుసా? దాదాపు ఎనభై వేలు, డెబ్బై వేలు, ఒక ఐఫోను, తర్వాత ఒక దాదాపు ఒక పది రోజులు విహారయాత్రలు, ఇలాంటి వాటితోటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగము చాలా ఈజీగా దొరుకుతుంది ఇక్కడ తెలంగాణ భవన్లో. దానికి సంబంధించినటువంటి స్వహస్తాలతో రాసినటువంటి డాక్యుమెంట్స్ ఇవి ఇక్కడ నా దగ్గర ఉన్నాయి. తర్వాత ఇంకొకటి సెకండ్ వచ్చేసేసి మీకు గిఫ్ట్ ఇచ్చినటువంటి ఐఫోన్ డాక్యుమెంట్స్. ఓకే, అంటే ఎవరి పి ఎవరి పేరు మీద ఎక్కడ ఎవరి దగ్గర ఈ నంబర్ ఉంది, ఎవరి దగ్గర ఈ ఐఫోన్ ఉన్నది, దీనికి సంబంధించినటువంటి ఎవరి పేరు మీద ఈ ఐఫోన్ కొన్నటువంటి డాక్యుమెంట్స్. తర్వాత మనకు ఇక్కడ నేను పెద్దల యొక్క నేను పేరు చూపెట్టలేదు, వారితో సిగ్నేచర్ చేయించుకొని తర్వాత పైరవీలు చేసేటటువంటిది ఏదైతే మనకు ఒక అవుట్ సోర్సింగ్ పర్సను ఎంహెచ్ఏలో కార్డుని తీసుకోవాలి అంటే చాలా కష్టం. ఆ కార్డు తీసుకొని అదొక ఐడి ప్రూఫ్ మినిస్ట్రీలోకి వెళ్ళి లైజనింగ్ చేయాలి అంటే ఒక అవుట్ సోర్సింగ్ పర్సన్కు ఆ కార్డు దొరుకుతుందా? అసలు ఆ కార్డు తోటి చలామణితోటి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు ఎన్ని లాబింగ్ చేశారు, ఎవరెవరికి లైజనింగ్ వర్క్ చేశారు, ఒక నార్మల్ అవుట్ సోర్సింగ్ పర్సన్ చేసినటువంటి టోటల్ డాక్యుమెంట్స్ ఇక్కడ ఉన్నాయి నా దగ్గర. తర్వాత మీకు ఇంకొకటి ఇక్కడ ఇక్కడ కనిపించేటటువంటి ఏవైతే ఉన్నాయో ఈ డాక్యుమెంట్స్ అవుట్ సోర్సింగ్ పర్సన్స్ దగ్గర ఎంత అమౌంట్స్ తీసుకున్నది, ఎంతమంది ఇక్కడ నార్త్ ఇండియన్స్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని, తెలంగాణ వాళ్ళు కాదు, ఓన్లీ నార్త్ ఇండియన్స్, ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి ఏదైతే డాక్యుమెంట్స్ టోటల్ డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నది ఒక అవుట్ సోర్సింగ్ పర్సన్.
రైట్ కళ, మీరు చెప్తున్నటువంటి ఆ అంశం ప్రకారం ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగి అయితే మాత్రం చాలా పైరువీలు చేస్తున్నట్లు తెలుస్తోంది.
ఒకరాని కాదు.
ఏంటి అంటే అక్కడ పైరువీల కోసం అతను ఎంచుకున్నటువంటి పందా ఏంటి? మరో పక్క రాజకీయ నాయకుల యొక్క ఆ లెటర్ హెడ్స్, ఖాళీ లెటర్ హెడ్స్ కూడా తీసుకొని ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తుంది. ఏంటి ఈ వ్యవహారం వెనక ఎవరున్నారనుకోవచ్చు? ఏంటి ఆ అవుట్సోర్సింగ్ స్థాయి ఏంటి?
ఇది రవి, ముఖ్యంగా గత ప్రభుత్వమైనా కానీ ఈ ప్రభుత్వంలో అయినా కానీ కేవలము తెలంగాణలో ఉన్నటువంటి వరంగల్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఇక్కడ అవుట్ సోర్సింగ్ అనేటువంటి ఒక వ్యక్తి చెలాయిస్తున్నాడు. గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏదైతే తప్పిదాలు అనుకోవచ్చు, అప్పుడు ఉన్నటువంటి ఏదైతే తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒక ఉన్న అధికారి కూడా ఇతన్ని పంపించాడు. అయితే మరి కొన్ని కొంతమంది అధికారుల నేపథ్యంలో మరి తిరిగి ఈ ప్రభుత్వంలో కూడా రావడం అన్నది ఇక్కడ చాలా కీలకం. అతనికి ఒక అవుట్ సోర్సింగ్ వ్యక్తికి ఒక ఇంపార్టెంట్ అంటే హై ప్రొఫైల్ ఉన్నటువంటి ఏదైతే హౌసెస్ ఉంటాయో అందులో ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతం. అది ఓన్లీ అవుట్ సోర్సింగ్ పర్సనే. కానీ ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మీకు కనిపి ఇక్కడ ఉన్నది ఒక ఎంహెచ్ఏ కార్డు. ఎంహెచ్ఏ కార్డు అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇచ్చేటటువంటి కార్డు, కానీ ఒక అవుట్ సోర్సింగ్ పర్సన్కి ఇచ్చారు. మళ్ళీ దాంట్లో మనకి ఇక్కడ లైజనింగ్ చేసేటటువంటి అంటే ఒక అవుట్ సోర్సింగ్ పర్సన్, ఒక పిఆర్ఓ ఇలాంటి ఎంహెచ్ఏ కార్డు తీసుకొని లైజనింగ్ వర్క్ చేస్తూ ఉన్నతాధికారులకు మెప్పు పొందుతూ ఇలాంటి చేస్తున్నటువంటి వాళ్ళ ఆగత్యాలకు ఇక్కడ అడ్డా అయినటువంటిది ఢిల్లీలో ఉన్నటువంటి తెలంగాణ భవన్ చెప్పవచ్చు. మీకు ఇంకొకటి విచిత్రం చూపిస్తాను. అంటే రేవ సీఎం రేవంత్ రెడ్డి పట్టించుకోవడం లేదు అసలు దీనికి. ఆ తెలంగాణ భవన్లో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్లకు తెలంగాణ అంటే తెలంగాణ వాళ్ళకన్నా ఆంధ్రల పెత్తనం ఎక్కువైపోతుంది అన్నటువంటిది. ఓకే, కానీ ఇక్కడ నిజంగా తెలంగాణ భవన్లో తెలంగాణ వాళ్ళకి ఇంతకు ఇక్కడ అవుట్ సోర్సింగ్ గా ఉన్నటువంటి నార్త్ ఇండియన్స్ ఎక్కువగా ఉన్నారా, లేకపోతే తెలంగాణ భవన్లో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణ వాళ్ళకి హక్కులు ఉన్నాయా? ఇంకొకటి ఇక్కడ ఈ దీంట్లో కంటెంట్లో మీకు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటిది ఏది పట్టించుకోవట్లేదు అన్నటువంటి వ్యక్తి రాయించినటువంటి వాళ్ళు కూడా అవుట్ సోర్సింగ్ కి సంబంధించినటువంటి వాళ్ళు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో మనం ఒక వ్యక్తి టార్గెట్ కాదు, ఒక ఒక వ్యవస్థ అన్నది ముఖ్యం. తెలంగాణను కొట్లాడి తెచ్చుకున్న తర్వాత తెలంగాణ వాళ్ళకే హక్కులు కావాలి, తెలంగాణ వాళ్ళకే ఉద్యోగాలు కావాలి, తెలంగాణ వాళ్ళకే న్యాయం జరగాలి అన్నటువంటి గత ప్రభుత్వం అనుకోవచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమేనా అనుకోవచ్చు. మరి ఇంత అగత్యాలు చేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ పేరుతోటి ఒక వ్యక్తి చేసేటటువంటి ఆగడాలకు delhi ఏదైతే తెలంగాణ భవన్లో ఇక్కడ ఒక ఎంపీలు వచ్చినా కానీ ఒక అధికారులను వచ్చినా కానీ వాళ్ళందరినీ కూడా మ్యానిపులేట్ చేసేటటువంటి వాళ్ళని చివరికి ఒప్పించేటటువంటి ఒక అధికారులు ఒక ఎంపీలతో మాట్లాడరాదు.
ఓ కేవలం ఈ పి ఈ పిఆర్ఓ, ఈ తర్వాత ఈ అవుట్ సోర్సింగ్ పర్సన్ మాత్రమే మాట్లాడాలి. ఇలాంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నటువంటిది దాదాపు రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా స్టిల్ ఇలాగే నడుస్తున్నటువంటి వ్యవస్థకు ఇక్కడ ఒక అడ్డు అదుపు లేకుండా పోతుంది. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఎంపీలకు ఇదంతా తెలియదని మీరు అడగొచ్చు. ఇందాక మీరు అడిగారు మేడం, ఇక్కడ వీళ్ళ వెనకాల అధికారులు ఎవరు ఎవరు, కానీ ఇక్కడ ఈ ఈ సంగతులంతా కూడా ఎవరికీ తెలియట్లేదు.
Right. రైట్
ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే భవన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంది కూడా ఇతనితో అనుకోవచ్చు, ఇలాంటి వ్యక్తులతో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతము ఈ టోటల్ డాక్యుమెంట్స్ అంతా ఉంది, కానీ దీనివల్ల తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వ్యక్తులకు మాత్రం చాలా అన్యాయం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి టోటల్ డాక్యుమెంట్స్ రవి
రైట్ కళ, అంటే మనకి తెలంగాణ భవన్కి ఎక్కువగా తెలంగాణ కొట్లాటకు తెచ్చుకుంది నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ అంశాల మీదే ప్రధానంగా తెలంగాణను సాధించుకున్నారు. ఈ నేపథ్యంలో ఇట్లాంటి పైరవీలు చేసేటటువంటి వ్యక్తులపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవాలంటున్నారు? మరోపక్క గతంలో ఇలాంటి పైరవీలు చేస్తున్నారని ఒకసారి ఆయన్ని తొలగించిన తర్వాత మళ్ళీ పైరవీలు చేసుకొని అక్కడ అవుట్సోర్సింగ్గా ఉద్యోగం సంపాదించుకున్నారు. అంటే ఏం జరుగుతుంది అక్కడ తెలంగాణ భవన్లో? ఓ పక్క ఎంపీలందరూ కూడా పార్లమెంటు సమావేశాలకు వస్తుంటారు, లేకపోతే ఢిల్లీలో ఏదైనా ఆ ప్రభుత్వ కార్యక్రమాలు కానీ, లేకపోతే ప్రభుత్వానికి ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడటానికి కూడా అంద మన తెలంగాణ నుంచి ప్రజాప్రతినిధులు వస్తుంటారు. వీళ్ళందరినీ కూడా మేనేజ్ చేసేటటువంటి స్థాయికి ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఎదిగారా, లేకపోతే వాళ్ళకి ప్రజాప్రతినిధులకి అలాగే మంత్రులకి ఎంపీలకి తెలియకుండా ఆ అంటే చాప కింద నీరులాగా వ్యవహరిస్తూ ఇతని కార్యకలాపాలు కొనసాగిస్తున్నారనుకోవచ్చా? కళ.
రవి యాక్చువల్లీ ఖచ్చితంగా మీరు ఇక్కడ చెప్పినటువంటి ఏదైతే అంశాలు ఉందో ఇక్కడ ఎంపీలు చాలా మంది కూడా తెలంగాణ కొరకు చాలా మందికి తెలంగాణ వాళ్లకు న్యాయం జరగాలి అన్నటువంటి ఎంపీలు మాట్లాడడం కూడా మేము చూసాం. ఇక్కడ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ తెలంగాణ వాళ్లకు ఖచ్చితంగా న్యాయం జరగాలి అన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా చాలా క్లియర్ కట్గా ఆయన ఎప్పుడు కూడా మేము కూర్చున్నటువంటి సందర్భంలో అనుకోవచ్చు, చాలా సందర్భాల్లో ఆయన చాలా అంశాలను చాలా క్లియర్ కట్గా మాట్లాడే ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి. అది పక్కన పెడితే అసలు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నటువంటి విషయాన్ని ఇటు ఎంపీలకు కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం ఉందో సీఎం రేవంత్ రెడ్డి గారికి కానీ ఈ విషయం తెలియదు. ఆ వ్యక్తి ఇప్పుడు నేను ఏ వ్యక్తితో గురించి ఈ టోటల్ డాక్యుమెంట్స్ అన్ని తీయించానో ఇతనితో పాటు మరొక ఇద్దరు ముగ్గురు కూడా ఇందులో కలిసి ఉన్నారు. అయితే ఈ వ్యక్తి దాదాపు మనకు గత నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి కూడా ఇక్కడ ఏదైతే ఇక్కడ ఒక వ్యక్తి ఆ ఆమె అంటే ఇక్కడ మనకు వచ్చేసి ఒక పిఆర్ఓగా ఒక మహిళ వచ్చిందన్నటువంటి అంశాన్ని కూడా నేను విన్నాను. అయితే ఇక్కడ అప్పటి నుంచి కూడా బాధ్యతలు ఆమెకు అప్పగించకుండా ఒక అవుట్ సోర్సింగ్ పర్సన్ ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ వచ్చారో ఆమెకి ఇక్కడ ఏదైతే అధికారాలు ఉన్నాయో అప్పగించాలి. కానీ అతడు అప్పగించకుండా హైదరాబాద్కి వెళ్ళి ఏదైతే పోస్టింగ్ ఉందో తన అవుట్ సోర్సింగ్ ఉద్యోగాన్ని కాపాడుకోవాలన్నటువంటి నెపంతో అతడు అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కాకుండా లైజనింగ్ ఏదైతే ఆఫీసర్గా రాబోతున్నారు అన్నటువంటి వార్తలు కూడా వినపడుతుంది. కానీ ఇలాంటి చేసేటటువంటి ఎవరైతే ఉన్నారో వ్యక్తులు దాదాపు రెండు వేల పదహారు నుంచి జరుగుతున్నటువంటి అగత్యాలకు ఏదైతే పులి స్టాప్ పడదా ఇంకా? అసలు ఇక్కడ చాలా మంది చాలా మంది ఇక్కడ చెప్తున్నారు ఇతని వల్ల ఇబ్బందులు పడుతున్నాము అన్నటువంటిది పలుమార్లు కూడా వాపోయినటువంటి సంగతులు కూడా విన్నాం. కానీ నేను ఈ డాక్యుమెంట్స్ పట్టుకున్న తర్వాతనే టోటల్ విత్ ప్రూఫ్స్ సహా నేను మీ ముందుకు వచ్చాను. ఇలాంటి వ్యక్తుల వల్ల ఏదైతే తెలంగాణ భవన్లో జరుగుతున్నటువంటి ఈ ఇలాంటి సంఘటనలకు కనీసం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము చూసి వీటిని గురించి ఆలోచించి ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలి అన్నదే ప్రైమ్ నైన్ ఎక్స్క్లూజివ్గా ఈ టోటల్ డాక్యుమెంట్స్ ని కూడా సంపాదించి ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు రవి.
కానీ కళ, మీరు ఎంతో సాహసోపేతంగా ఆ డాక్యుమెంట్లు సంపాదించారు. వీటన్నింటిని కూడా చూసి ఇప్పటికైనా సరే అధికారుల్లో చలనం వస్తుందనుకోవచ్చా, లేకపోతే తెలంగాణ భవన్పై, ఢిల్లీలో ఉన్నటువంటి తెలంగాణ భవన్పై దృష్టి సారించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఖచ్చితంగా రవి, ఎందుకంటే ఇలాంటి ఇక్కడ కొన్ని కొందరి వ్యక్తులకు మాత్రమే సమాచారాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తులు ఆ కొందరి వ్యక్తులకు మాత్రమే సమాచారం ఇస్తారు. ఇప్పుడు ఒక ఒక పెద్ద ఛానల్ ఒక చిన్న ఛానల్ అన్నటువంటి విభజన చేసి కొందరికి మాత్రమే ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు కానీ మంత్రులు వచ్చినప్పుడు మాత్రము ఒక స్పెషల్గా వాళ్ళకి స్పెషల్ ఇన్విటేషన్స్ ఉంటుంది. కానీ నార్మల్ ఒక అందరికీ చెప్పాలన్నటువంటి సమన్యాయం పాటించాలన్నటువంటిది కూడా నేను ఇక్కడికి వచ్చి ఢిల్లీలో వచ్చి ఒక సంవత్సరమైనా కానీ ఇప్పటి వరకు కూడా ఒక మంత్రితో కానీ ఒక ముఖ్యమంత్రితో కానీ ముఖ్యమంత్రికి సంబంధించిన సమాచారం ఎప్పుడు ఉంటుంది కానీ మంత్రులతో సమాచారాన్ని మాత్రం ఎప్పుడు కూడా ఈ వ్యక్తి ఇచ్చేటటువంటిది సమా లేదు. కానీ ఇలాంటి వ్యక్తుల వల్ల తెలంగాణ భవన్లో జరుగుతున్నటువంటిది చాలా ఎపిసోడ్స్ ఇంకా నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. చాలా డాక్యుమెంట్స్ కూడా నా దగ్గర ఉంది. ఇదే కాదు, ఇంకా వేరే భవన్కి సంబంధించిన అంశాలు కూడా డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి. కానీ దీనిపై కూడా ఖచ్చితంగా ఇక్కడ నా మీద కూడా చర్యలు ఏదైనా ఉంటుందా అన్నది కూడా చాలా మంది అన్నారు, ఇది ప్లే చేయవాకండి అన్నారు. కానీ ఖచ్చితంగా ఉన్న నిజాన్ని చెప్పాలన్న ధైర్యంతో ప్రైమ్ నైన్ ఎక్స్క్లూజివ్గా ఈ డాక్యుమెంట్స్ నేను మీ ముందుకు వచ్చాను రవి.
రైట్, thank you కళ. చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికి ఎక్కడో ఉన్నటువంటి డాక్యుమెంట్ని సంపాదించి తెలంగాణ భవన్లో జరుగుతున్నటువంటి ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగి చేస్తున్నటువంటి అరాచకాలు అవ్వచ్చు, ఆయన చేస్తున్నటువంటి కార్యకలాపాలను అయితే మాత్రం ప్రైమ్ నైన్ దృష్టికి తీసుకొచ్చారు. దీన్ని తెలంగాణ అధికారులు, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా సీరియస్ తీసుకుంటుందో.